ప్రియమైన సోదరి సోదరులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యము మార్కు సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడవ వచనం. ఈయన సమస్తము బాగు చేసెను అనే మాట కనబడుతుంది. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమస్తాన్ని బాగు చేస్తాడు. కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, చెవిటి వారిని, పక్షవాత గల వారిని, దయ్యాలు పట్టిన వారిని, ఆఖరి చనిపోయిన వారిని కూడా లేపుతాడు. అదొక భాగం. అందుకనే ఆయన దేవుడు. రెండవదిగా ఆయన వ్యక్తిగత త్రాగుబోతులైనా, రౌడీలైనా, దొంగలైనా, ద్రోహులైనా, మాంత్రికులైనా, <clears throat> విగ్రహారాధికులైనా, ఎలాంటి వారైనా సరే మార్చగల శక్తి ఆయనకున్నది. అందుకనే ఆయనలో దైవత్వం ఉన్నదని గుర్తుంచుకోవాలి. మూడవది, ప్రతి వ్యక్తి కాదు, ప్రతి కుటుంబాన్ని కట్టేటటువంటి ఆయన ఆయన, సమాజాన్ని కట్టేటటువంటి ఆయన ఆయన. లోకమంతా కూడా ఆయన ఎందుకు నమ్ముతుందంటే ఆయన శక్తి ఉంది. సముద్రమైన నడిచాడు, సృష్టికర్తను రుజువుపరుచుకున్నాడు. మరి వచ్చిన తుఫాన్ ఆఫ్ చేశాడు, సృష్టికర్తను నీవు కూడా నమ్మగలిగితే నిన్ను కూడా మారుస్తాడు. పరలోక.